అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్లో కూటమిలో చిన్నగా చిచ్చు అనేది మొదలైందనే విషయం ఇటీవల కాలంలో కొంత అర్థమవుతుంది. కూటమి విధానాలు కావచ్చు, కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలలో ఒకరికి ఒకరికి శృతులు అంటే ఒకరికొకరు అండర్స్టాండింగ్ లేకపోవటం వల్ల కూటమిలో కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. మీరు గమనించే ఉంటారు, ఇటీవల కాలంలో చాలా విషయాలు ఇలా జరుగుతుంది. సో ఇలాంటిది లేటెస్ట్ హాట్ న్యూస్ ఏంటంటే, నిన్నటి రోజున తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ మెంబర్ అయినటువంటి జంగా కృష్ణమూర్తి గారు రాజీనామా చేశారు. ఇది తెలుగుదేశం పార్టీకి ఆ సామాజిక వర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో వ్యతిరేకం అని చెప్పొచ్చు. జంగా కృష్ణమూర్తి గారి రాజీనామా ప్రస్తుతం కూటమికి పెద్ద దెబ్బే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇదంత ఆషామాషి విషయం కాదు. ఆయన రాజీనామా చేయడానికి గల కారణం కూడా పెద్ద కారణం అయితే కాదు. ఆ పోస్టుకి కానీ ఆయన ఉన్న కేడర్కి కానీ పెద్ద విషయం కాదు. కానీ ఆయన మనోభావాలు దెబ్బతినే విధంగా కూటమిలో ఆ పార్టీకి సంబంధించి టీటీడీ బోర్డుకు సంబంధించి ఆయన్ని కొంత అవమానకరంగా మాట్లాడారు. దానికి ఆయన నొచ్చుకొని చిన్నబోయి పార్టీకి రాజీనామా చేశారు, బోర్డు పదవికి రాజీనామా చేశారు. నెక్స్ట్ రేపు పార్టీకి కూడా రాజీనామా చేయొచ్చు. సో ఇది Ysrcp కి కొంత అనుకూలంగా ఉంది. అయినప్పటికీ ఈయన Ysrcp లో ప్రభుత్వంలో పనిచేసిన విషయం అందరికీ తెలిసిందే. వైసీపీలో పలు పదవుల్లో ఆయన పనిచేశాడు. కానీ కూటమిలో చేరాడు. కానీ కూటమితో కూటమి నాయకులతో ఎక్కడా కూడా సత్సంబంధాలు లేవు. ఈయనే కాదు, మనం జాగ్రత్తగా గమనిస్తే ప్రస్తుతం వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఎన్నికల ముందు వచ్చి గెలిచినటువంటి వాళ్ళు కావచ్చు, ఎన్నికల తర్వాత పార్టీ మారినటువంటి వాళ్ళు కావచ్చు, కూటమి నాయకులతో సత్సంబంధాలు లేవు. ఎక్కడే కదా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడా లేవు. ఇది కూటమిలో ఉన్నటువంటి నాయకులకి కొంత ఇబ్బందికరంగానే ఉంది. మరలా వెనక్కి వెళ్ళలేం, వైసీపీలోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలవలేం. ఇక్కడ ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో కూటమి నేతలతోటి సత్సంబంధాలు కలిగి ఉండలేం. అదే పెద్దవాళ్ళు చెప్తారు కదా, ముందు చూస్తే నుయ్యి వెనక చూస్తే గొయ్యి అన్న సందంగా ఇలా పరిస్థితులు ఎలా ఉన్నాయి. సో ఇంకా కొంతమంది వైసీపీ నుంచి పార్టీ మారినటువంటి వ్యక్తులు కొంతమంది అయితే అసలు ఇంతవరకు ఏమయ్యారో ఎక్కడున్నారో కూడా తెలియదు. మారారు, కొంతమంది Janasena లోకి వెళ్ళారు, కొంతమంది తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, కొంతమంది బీజేపీకి అంటీ ముట్టనట్టు అంటీ ముట్టనట్టు బీజేపీతో ఉన్నారు.
మరి వీళ్ళందరూ ఏమయ్యారు? ఇప్పుడు ఎందుకు ఎందుకు ఇప్పుడు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు? ఇంకా ప్రభుత్వం మూడేళ్ళు సమయం ఉంది. అయినప్పటికి కూడా వాళ్ళు టార్చర్ కావచ్చు, కూటమిలో ఉన్నటువంటి నాయకుల హవా కావచ్చు, వీళ్ళని ఎక్కడ కూడా చెల్లనివ్వట్లేదు. వైసీపీ నుంచి పార్టీలో చేరినటువంటి వాళ్ళని ఎక్కడ చెల్లనివ్వట్లేదు. దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు కంటే గతంలోనే బెటరు, మళ్ళీ మరి అక్కడికి ఎలా వెళ్ళాలి అని ఆలోచించేటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. సో అదే కోవకు చెందినటువంటి వ్యక్తి జంగా కృష్ణమూర్తి గారు. ఇప్పుడు ఆయన రాజీనామా రాష్ట్రంలో బాగా సంచలనంగా మారింది. ఇది తెలుగుదేశం పార్టీకి పూర్తి స్థాయిలో నష్టం కలిగించేటువంటి అంశం అని చెప్పుకోవచ్చు. ఏదో ఒక ఐదు వందల గజాల స్థలం విషయంలో దాన్ని క్యాన్సిల్ చేయడంతో ఇప్పుడు రెండు వేల ఆరులో ఇచ్చిన దాన్ని క్యాన్సిల్ చేయటం అనేది చాలా తప్పుగా భావించాడు అనుకుంటాను. అదిగాక ఆ బోర్డు కమిటీలో ఆయన కొంచెం ఇబ్బందికరంగా ఫీల్ అయినట్టున్నాడు, పార్టీకి రాజీనామా, బోర్డు సభ్యత్వానికి రాజీనామా చేశాడు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా ఎంతమంది ఉన్నారు, ఇంకా ఎవరెవరు బయటకు వస్తారనేది ఇప్పుడు Ysrcp వెయిట్ చేస్తూ ఉంది. ఇది కూటమికి మంచి దెబ్బ అని చెప్పుకోవచ్చు, Ysrcp కి మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. Thank you.